ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నూట ఇరవై ఆరో కీర్తన ఐదో వచనము. కన్నీళ్లు విడుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. కన్నీటి ప్రార్థన మనం చేసినట్లయితే దేవుడు తప్పకుండా మనకు ప్రతిఫలము దయచేస్తాడు. కన్నీళ్లతో విడు విడుతూ కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానంతో పంట కోసెదరు. అంటే కన్నీటితో మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు కన్నీటి ప్రార్థన ఆలకించి మనకు దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. సంతోషాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఆనందమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన యొక్క అంగలార్పును దేవుడు నాట్యముగా మార్చే దేవుడు అంటున్నాడు. మనకు కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. దుఃఖమును తొలగించి దేవుడు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. హృదయ వేదన తొలగించి దేవుడు సంతోషమును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనం చేసే విజ్ఞాపన ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ప్రార్థనకు ప్రతిఫలము దయచేసే దేవుడు అంటున్నాడు. మన యొక్క కన్నీళ్లు తన బుడ్డిలో దాచి ఉంచి ప్రతిఫలము దేవుడు తప్పకుండా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. నిశ్చయముగా దేవుడు మనకు జవాబు అనుగ్రహిస్తాడు. కన్నీటితో మనం మొరపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా మనకు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో జరిగించే దేవుడు అంటున్నాడు. మనం చూసినట్లయితే హన్నా జీవితంలో కన్నీటితో మొరపెట్టినప్పుడు తనకు దేవుడు జవాబులు అనుగ్రహించాడు, గర్భఫలం అనుగ్రహించాడు, తనకు సంతోషాన్ని దయచేస్తాడు. అదే రీతిగా మనము కూడా మన హృదయాన్ని కుమ్మరించి దేవుని మొరపెట్టినప్పుడు, కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మనకు జవాబు అనుగ్రహిస్తాడు. అద్భుత కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి, కన్నీటితో విత్వారు ప్రభ నాయన తండ్రి సంతోష గానంతో పంట కోస్తారన్నో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు. కన్నీటి ప్రార్థనను వినే దేవుడో ప్రభా, నువ్వు జవాబిచ్చే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. మంగళార్పుడు నాట్యముగా మార్చే దేవుడో ప్రభా, దుఃఖమును తొలగించి సంతోషం అనుగ్రహించే దేవుడవు నాయన. అయా హృదయవేదన తొలగించి సంతోషాన్ని దయచేసే దేవుడవు, ఆనందమును కలగజేసే దేవుడవు అయా నీకు స్తోత్రాలు ప్రభా. అయా మా కన్నీళ్ళను ప్రభ నీ బుడ్డిలో దాచి ఉంచే దేవుడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడవు నాయన. అయా అన్న చేసిన ప్రార్థన ప్రభ ఆలకించిన దేవుడవు నాయన. తన హృదయాన్ని కుమ్మరించి కన్నీటి దశలో మొరపెట్టినప్పుడు నాయన తన ప్రార్థన ఆలకించి తనకు జవాబు అనుగ్రహించిన దేవుడు, అయా సంతానం అనుగ్రహించిన దేవుడు, తనకు సంతోషాన్ని అనుగ్రహించిన దేవుడు. అయా మా జీవితాల్లో కూడా ప్రభా తండ్రి మేము మా హృదయాన్ని కుమ్మరించి కన్నీటితో మొరపెట్టినప్పుడు నాయన అయా తండ్రి అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, సూచక్రియలు మహత్ కార్యములు చేసే దేవుడు, అయ్యా మాకు ఆనందమును కలగజేసే దేవుడు, సంతోషం అనుగ్రహించే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు వందనాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు ప్రభా. తను ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన విడతిగా మన ప్రార్థన ఆలకించి మనకు జవాబు అనుగ్రహిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.